నవరాత్రి స్పెషల్ అష్టలక్ష్ములు అనమాట. ఇలా గజలక్ష్మి, సంతానలక్ష్మి, ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, విజయలక్ష్మి, ధనలక్ష్మి, వీరలక్ష్మి, విద్యాలక్ష్మి, ఇలా అన్ని లక్ష్ములు అష్టలక్ష్ములు ఉన్నాయి. హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Pavanchandu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఈ అష్టలక్ష్ములు అనమాట. నవరాత్రి స్పెషల్ అష్టలక్ష్ములు పెట్టుకుంటూ ఉంటారు, డెకరేషన్ పర్పస్గా పూజలు చేస్తూ ఉంటారు కదండి. ఇందులో వచ్చేసి ఇంకొక బెనిఫిట్ ఉందండి. నేను ఇక్కడ క్యాండిల్ లైట్స్ పెట్టాను కదా, బ్యాటరీవి, ఇలా డిటాచబుల్ చేసుకొని మనం ప్యాక్ చేసుకోవచ్చు. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తీసుకొని మళ్ళీ నీట్గా తుడుచుకొని వాడుకోవచ్చు అనమాట. ఇలా యూజ్ చేసుకోవచ్చు, ఇలాగే ఉండాల్సిన అవసరం ఏం లేదండి.
ఇవి
ఎక్కడ కొనలేదని ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే రెడీ చేసుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, పూర్తి వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక్కడ వచ్చేసి నేను అష్టలక్ష్ములు అనేది ప్రింట్అవుట్ తీసుకున్నాను. ఎందుకంటే డీటెయిలింగ్గా మనకు డ్రాయింగ్ వేయడం రాదు, అంత పర్ఫెక్ట్గా రాదనమాట. అందుకని నేను ఇక్కడ తొందరగా అయ్యే విధంగా ప్రింట్అవుట్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మామూలు టేప్ ఉంటుంది కదా, ఆ టేప్ అనేది ఆ పేపర్ మొత్తం కూడా వేసేసుకోండి.
ఈ టేప్ అనేది ఎందుకంటే ఫోటో సెక్యూర్డ్ కోసం అనమాట. వాటర్ పడినా కూడా ఏం డ్యామేజ్ అనేది కాకుండా ఉంటుంది. అలాగే మనం బొట్టు పెట్టుకున్నా కూడా మళ్ళీ తడి బట్ట పెట్టి తుడుచుకోవచ్చు అనమాట, నీట్గా అయిపోతుంది. తర్వాత వచ్చేసి ఇలా ప్రతి ఒక్క లక్ష్మీ ఫొటోస్ని ఇలా అవుట్లైన్ మొత్తం కట్ చేసేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా వైట్ పేపర్ ఏం మిగలకుండా మిగతా మొత్తం కట్ చేసేసుకోవాలి. కింద అడుగు భాగం మాత్రం ఇలా వీడియోలో చూపించినట్టుగా మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకొని మిగతా మొత్తం కట్ చేసేసుకోండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, నీట్గా కనిపిస్తుంది అనమాట. చుట్టూ కూడా అవుట్లైన్ అనేది ఎక్స్ట్రా పేపర్ అనేది ఉంచకుండా కట్ చేస్తే ఇంకా బాగా కనిపిస్తుంది. కింద మాత్రం కొంచెం పేపర్ అనేది ఉంచేయాలన్నమాట. మిగతావి కూడా అలాగే కట్ చేసేసుకోవాలి.
కట్ చేసిన తర్వాత చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మీకు కా నేమ్స్ కావాలి అనుకుంటే నేమ్స్ కింది నుంచి కట్ చేసేసుకోవచ్చు అనమాట. నేమ్స్ ఉంచేసి దాని కింద పేపర్ కట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి చాలా పల్చగా ఉన్నాయి కదా, అందుకే కార్డ్బోర్డ్ తీసుకొని ఆ కార్డ్బోర్డ్ పైన బ్యాక్ సైడ్ ఈ అష్టలక్ష్మిలో తీసుకున్నాం కదా, దాని బ్యాక్ సైడ్ ఫెవికాల్ అప్లై చేసేసుకొని కార్డ్బోర్డ్కి స్టిక్ చేసుకోండి. కొంచెం థిక్నెస్గా ఉన్నవి ఏవైనా కార్డ్స్ అయినా తీసుకోవచ్చు, మ్యారేజ్ కార్డ్స్ ఏవైనా కూడా. ఇలా అన్నీ కూడా గమ్ పెట్టేసుకొని ఇలా స్టిక్ చేసుకుంటున్నాను ఫెవికాల్ పెట్టేసుకొని. కొంచెం స్టిఫ్గా ఉంటాయన్నమాట ఇలా చేసినట్లయితే.
ఈ ప్రాసెస్ అనేది కొంచెం టైం అనేది పడుతుందండి. నాకు వన్ డే పట్టిందనమాట. అంటే కంటిన్యూగా కూర్చుంటే ఒక టూ అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది. ఇవి మొత్తం ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ అలాగే మనం స్టిక్కర్ ఎంతవరకు అది స్టిక్ చేసుకున్నామో ఆడి వరకు కట్ చేసేసుకోవాలి. ఇలా మనం ఇంకా లక్ష్మీదేవుల ఫొటోస్ డ్రా చేసుకొని చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఇవి ఒక్కసారి రెడీ చేసి పెట్టుకున్నామంటే ప్రతి ఇయర్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా నేను టేప్ అనేది వేసుకొని సెక్యూర్ చేసుకుంటున్నాను, ఎందుకంటే వాటర్ అది పడినా కూడా ఏం డ్యామేజ్ అనేది కాకుండా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఎక్స్ట్రా ఉన్న టేప్ అన్నిటిని కూడా ఇలా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ప్రతి అష్టలక్ష్ములు మిగతా అన్ని సెవెన్ లక్ష్ములు కూడా ఇలాగే రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్నాక ఎలా వచ్చాయంటే చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ కూడా.
చాలా అసలు ఇంట్లో రెడీ చేసిన దానిలాగానే లేదు, అంత బాగా వచ్చాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి దీపం పెట్టడానికి కింద స్టాండ్ ఉంటుంది కదా, అది రెడీ చేసుకుందాము. ఇక్కడ నేను వచ్చేసి త్రీ సెంటీమీటర్స్ వరకు తీసుకొని ఇలా కార్డ్బోర్డ్ పైన ఇలా సర్కిల్ అనేది గీసుకున్నాను చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక లక్ష్మీదేవి తీసుకొని ఇలా ఫ్రేమ్ని సర్కిల్ లోపల ఇలా మార్క్ చేసుకున్నాను అనమాట, మనకి ఎంత హోల్ కావాలి అని. ఇలా ఆ హోల్ కూడా రెడీ చేసుకున్నాను చూడండి, ఇలా వచ్చేసింది. ఇప్పుడు దీనికి వచ్చేసి ఇలా కలర్ వేసుకుంటున్నాను, రెడ్ కలర్ కానీ లేదా గ్రీన్ కలర్ కానీ, ఇలా కలర్ మీకు అవైలబుల్గా ఉన్న కలర్ వేసేసుకోండి. లేదంటే ప్లెయిన్ క్లాత్ కానీ కలర్ పేపర్స్ కానీ స్టిక్ చేసుకోవచ్చు. ఇది కింది సైడ్ ఏం అవసరం లేదు, ఫ్రంట్ సైడ్ ఒకటి వేసుకున్న తర్వాత డ్రై అయిపోయిన తర్వాత వైట్ కలర్ పెయింట్తో ఇలా డ్రా చేసుకుంటున్నాను. ఇలా ట్రెడిషనల్గా మీకు వచ్చిన ముగ్గులు వేసేసుకోవాలన్నమాట. ఇలా బార్డర్లో అలాగే మధ్యలో కూడా దానికి ప్లేస్లో సరిపోయే చిన్న ముగ్గు అనేది వేసేసుకోండి. చూడ్డానికి లుక్ అయితే ట్రెడిషనల్గా కనిపించాలి. అలా వేస్తేనే ఆ ఫెస్టివ్ వైబ్స్ అనేటివి వస్తాయన్నమాట. మనకు చూడంగానే అలా వైబ్రేట్ అయిపోతుంది అనమాట, ఇంత బాగా ఉంది అని అనిపిస్తుంది ఇలా వేసుకున్నట్టయితే. ఇలా నాకు వచ్చిన చిన్న ముగ్గు అనేది వేసేసుకున్నాను చూడండి. మిగతావి కూడా సేమ్ ఒకటేలాగా ఉండాలని అన్నిటి కూడా అలాగే వేసేసాను. ఇప్పుడు ఇవి డిటాచబుల్ అనమాట. మనం ఒక్కసారి రెడీ చేసి పెట్టుకున్నాం అంటే ప్రతి ఇయర్ ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తీసుకొని ఇలా అటాచ్ చేసుకొని వాడుకోవచ్చు. మీరు డెకరేషన్ పర్పస్గా అయినా పూజల పర్పస్లో అయినా కూడా వాడుకోవచ్చు. ఇక్కడ కింద నేను ముగ్గులు వేసాను కదండి, దానిపైన కూడా మీరు సెక్యూర్డ్గా ఉండడం కోసం టేప్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వేయలేదు. మీ మీకు కావాలనుకుంటే టేప్ వేసుకున్నట్టయితే వాటర్ పడినా కూడా ఏమైనా కూడా డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ఫుల్గా రెడీ అయిపోయిన తర్వాత మన అష్టలక్ష్ములు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నారో. ఒక్కొక్క లక్ష్మీదేవి చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట, అంత బాగా ఉన్నాయి. వీటిలో మనం దీపావళికి కానీ దసరా కానీ డెకరేషన్గా కానీ పూజలుగా కానీ ఏ విధంగానే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఉన్న ఇలా బ్యాటరీ లైట్స్ అయితే పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఒక్కొక్క వెలుగులో లక్ష్మీదేవి అయితే ఎంత బాగా కనిపిస్తున్నాయో, ఒక్కొక్క లక్ష్మీదేవి చాలా బాగా కనిపిస్తున్నాయి. చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట, అంత బాగా వచ్చింది. కానీ కొంచెం అయితే టైం అయితే తీసుకుందండి, దానికి తగ్గట్టు అవుట్పుట్ అయితే అంత బాగా కనిపిస్తుంది అనమాట. మీరు ఇక్కడ రియల్ దీపాలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇవి డిటాచబుల్గా చేసుకొని ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. నైట్ లుక్లో కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి, వెలుగులో చాలా బాగా కనిపిస్తున్నాయి అనమాట ఈ అష్టలక్ష్మిలు. ఇలాంటి చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇది ఒక్కటని కాదు, వేస్ట్ అని కూడా మెటీరియల్ని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు, హోమ్ డెకర్ పర్పస్ అలాంటివి చాలా ఉన్నాయి. ఈ నవరాత్రి స్పెషల్ అష్టలక్ష్ములు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.